తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడవ సంవత్సరం సందర్భంగా నంబులపూలకుంట మండల కేంద్రంలో శనివారం తెలుగుదేశం పార్టీ మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఆవిష్కరణ చేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట స్థానిక మూడు రోడ్ల కూడలిలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణలో తెలుగుదేశం నాయకులు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, ఎన్టీఆర్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. కార్యకర్తలకు ప్రజలకు అరటిపండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెదేపా మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ దండే రవిశంకర్, మాజీ సర్పంచ్ శ్రీరాములు నాయుడు, మాజీ జెడ్పీటీసీ కేపీ అంజనప్ప, వీరితో పాటు నాయకులు దండే దంగ్ గంగా శేఖర్, వంకమద్ది రవి, నరసింహలు, శివారెడ్డి, ఆదినారాయణ, రాహుల్, నరసింహారెడ్డి, ఆజోంతుల్లా, గంగులప్ప, దండోరా రెడ్డప్ప, రవి తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
కందికుంట నాయకత్వం జై టీడీపీ, జై తెలుగుదేశం.
తెలుగుదేశం నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
మేము అరటి పండు ఇస్తాను.
తీసుకుంటాడు ఇట్లా తక్కువ వస్తాం కదా, తీసుకోరా. ఏయ్, తక్కువ వస్తే తీసుకో. ఏంగా తక్కువ వస్తే.